అర్థం చేసుకుంటే మనిషికి క్యారెక్టర్ అనేది చెప్తాను వినండి ఒక్క మాట. ఎందుకంటే మన తెలిసిన మనిషి గురించి నేను కృష్ణ గురించి రాముడు గురించి ఎక్కువ చెప్పను. మనకి తెలుసున్న వాళ్ళ మన మధ్యలో దైవం మానుష రూపేణా ఉన్నారు, వాళ్ళందరూ క్యారెక్టర్లు ఉన్నవాళ్ళు. ఒక్క మాట చెప్తాను నేను మీకు. ఒక విలేజ్లో పుట్టి చదువుకుందుకు డబ్బు లేకపోతే అమ్మా నేను చదువుకుంటా నేను తల్లిని అడిగితే తల్లి ఏం చేసిందో తెలుసండి మీకు? ఆశ్చర్యపోతారు. తన పెండ్లి చీరని 2 రూపాయలకి అమ్మేసిందండి. నాన్న వెళ్ళి చదువుకోరా అని చెప్పింది ఆ కాలంలో. ఆ తర్వాత అతను గ్రాడ్యుయేషన్ అయ్యి పోస్ట్ గ్రాడ్యుయేషన్ దీనికి బెనారస్ హిందూ యూనివర్సిటీకి వెళ్తే డబ్బులు లేక చదువుకోవాలనే పట్టుదలతో ఉండి ఏం చేశాడు అంటే అందరినీ అడిగి ఆ కాలంలో 8 రూపాయలతో రోజుకి ఒక్కసారే భోజనం చేసేవాడు. రోజుకి ఒక్కసారే. మనకి 3 పూట్లా తిన్నా మనం కాలేజీకి వెళ్ళటమే లేదు అసలు. ఆయన బెనారస్ హిందూ యూనివర్సిటీలో గోల్డ్ మెడలిస్ట్. అప్పుడు టాటా గ్రహించి స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీకి ఈయన్ని పంపించాడు. 40,000 స్పాన్సర్ చేసి స్టాన్ఫోర్డ్కి వెళ్ళాడు. అక్కడ చూడండి, అతను మాస్టర్స్ అంతా చేస్తే స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ వాళ్ళు, నువ్వు వెళ్ళొద్దు అసలు, ఇక్కడే ఉండిపో, నీకు మేము అసిస్టెంట్ ప్రొఫెసర్ అంతా ఇస్తాం, నెలకి 1,50,000 జీతంతో ఇస్తామన్నాడు. చూడండి క్యారెక్టర్ ఎలా బిల్డ్. మీరు ట్రై టు ఫాలో. ఎవరో చెప్తాను, ఈ మనిషి ఎవరో చెప్తాను నేను మీకు. తల్లి దగ్గర 2 రూపాయలతో ఎలిమెంటరీ మిడిల్ స్కూల్ చేసి, అందరి దగ్గర కాస్త అడిగి అడిగి భోజనం చేస్తూ మాస్టర్స్ చేసి, టాటా వాళ్ళతో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీకి వెళ్ళి స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో పేరు సంపాదించి నీకు ఫ్యాకల్టీ పొజిషన్ 1,50,000 ఇస్తానంటే, కాదు కాదు, నేను నా దేశానికి సేవ చెయ్యాలి, నన్ను పంపించింది టాటా వారు, వాళ్ళకి నేను వెళ్ళి వాళ్ళ దగ్గర సేవ చేయటం అనేది నా కర్తవ్యం. వచ్చాడు. టాటా ఆ టైంలో ఉన్న దాంట్లో ఎంత ఇచ్చేవారో తెలుసండి ఆయనకి? 300 రూపాయలు. ఎక్కడ 1,50,000, ఎక్కడ 300. ఆయనే ఏఎస్ రావు గారు. ఆఖరిగా ఇంకో మాట చెప్తాను, మానవత్వం కేవలం ఆయనలో ఉన్నది. నిరాడంబరత్వం, మానవత్వం, ఎక్సలెన్సీ, ప్రతిభ ఒక్కటి ఉంటే మనిషి కాడండి, అన్నీ కలిసి ఉండాలి. దాన్నే సమగ్ర వ్యక్తిత్వం అంటారు. That is called character. మీకు చెప్తాను ఒకటి రెండు మాటలు ఇక్కడే. ఏమిటో తెలుసా అండి మీకు? బస్సు బయలుదేరింది కోటి నుంచి ఏఎస్ రావు నగర్ వెళ్తున్నది. అందులో ఆయన ఎక్కారు.
ఎక్కిన తర్వాత టికెట్ అంటే టికెట్ తీసుకున్నారు. టికెట్ తీసుకొని కండక్టర్తో, బాబు ఏఎస్ రావు నగర్ వస్తే నాకు చెప్పబోయా, నేను దిగుతాను అన్నాడు. సరే, బస్సు బయలుదేరింది, వెళ్తూ వెళ్తూ ఉంది. మళ్ళా రెండోసారి వచ్చిందేమోనని పెద్ద వయసు కదా, బాబు ఏఎస్ రావు నగర్ వచ్చిందా, నేను దిగాలి అన్నాడు. కండక్టర్ ఏమన్నాడు తెలుసా అండి? ఏమిటి ఏఎస్ రావు నగర్ నీకు తెలీదా, అసలు ఏఎస్ రావు అంటే నీకేమన్నా తెలుసా అన్నట్ట. గబగబా అక్కడ పక్కనున్న ప్రయాణికుడు ఒక ఆయన లేచి కండక్టర్ భుజాన్ని నొక్కి ఆయనే ఏఎస్ రావు గారు అన్నట్ట. 80వ ఏడాది దాకా ఏళ్ళు వచ్చేంత వరకు బస్సులో వెళ్ళిన ఘనత అయింది. నేను ఎన్నోసార్లు, మాస్టారు రండి సార్, రండి సార్ నా కారులో కూర్చోండి. వద్దు డాక్టర్ గారు, ఇంకా నాకు నడవలేని పరిస్థితి లేదు, వద్దు సార్. ఆఖరిగా ఒక చిన్నవాడు, ఎందుకంటే వ్యక్తిత్వం అంటే తెలుసుకోవాలి మీరు. ఆయన ఆఖరి క్షణాల్లో నిజామ్స్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యారు. అప్పుడు నేను అక్కడ ఉన్నాను. ఆయన కోసం స్పెషల్ రూము, అక్కడే అంత ఆక్సిజను, ఈసీజీ మానిటరు అన్నీ పెట్టాం. జ్ఞాపకం పెట్టుకోండి, కొడుకులు ఎవరు లేరు అక్కడ, మిగతా వాళ్ళు ఎవరు లేరు. అక్కడ ఉన్నది ఈసీఐలో ఆయనతో పనిచేసే ఒకళ్ళిద్దరు ఉద్యోగులు ప్లస్ నేను. నాకు చాలా చిన్నప్పటి నుంచి ఆయన తెలుసు. ముగ్గురమే ఉన్నామండి. మా క్లినీషియన్స్ వాళ్ళు వస్తుండేవారు, నేను తరచూ చూస్తుండేవాడిని. మాస్టర్ ఎలా ఉన్నారో చూద్దాం ఏఎస్ రావు గారిని రూమ్లోకి వెళ్ళాను. క్రిటికల్ కేర్, చాలా క్రిటికల్గా ఉన్నారు ఆయన, శ్వాస అందట్లేదు అసలు. నేను ఆయన చెయ్యి పట్టుకున్నాను. మాస్టారు బాగున్నారు కదా, బాగుంటారు మీరంతా అని చెప్పాను. ఇప్పుడు దయచేసి వినండి, ఆక్సిజన్ దాంట్లోంచి ఏదో మాట్లాడుతున్నారు, మాట్లాడకండి అన్నాను. కాదు అని చెప్పి ఆయన బయటికి తీశారండి. ఏం మాట్లాడారో దయచేసి వినండి. ఆ స్పెషల్ రూములో ఈ హైట్లో ఒక టేబుల్, టేబుల్ మీద మానిటర్ ఉంది, అంటే హార్టు పల్సు అన్నీ చూపించే మానిటర్ ఉంది. ఆయన బయటికి తీసి, రత్నాకర్ గారు మీరు నుంచుంటే ఆ టేబుల్ మీకు తగిలి దెబ్బ తగులుతుంది సార్ అన్నాడు. ఇలాంటి మనిషిని మీరు రామాయణంలో రాముడు కృష్ణుడు కాదండి, మన మధ్య ఉన్నారు. అలాంటి వాళ్ళ దైవం మానుష రూపేణ. This is character. ఆఖరి శ్వాస దాకా అవతల వాళ్ళ గురించి ఆలోచించిన వాడే మహనీయుడు. అందుకోసమే నేను చెప్తుంటాను, ఎక్కడో ఎక్కడో వెతకద్దు, మన పక్కన ఆదర్శంగా ఉన్న వాళ్ళు ఉన్నారు. దైవం మానుష రూపేణ అంటే ఇదే. క్యారెక్టర్ని దయచేసి మొత్తుకోకండి. అవతల వాళ్ళ గురించి ఆలోచించిన వాడు highest character. This is our destiny.